రాములు తన ఆవుని మేపడానికి అడవికి వెళ్తూ ఉన్నాడు. దారిలో చలపతి అతన్ని చూసి,
ఏరా రాములు, ఎక్కడికి వెళ్తున్నావు? నా పొలంలో పని ఉంది, వస్తావా? ఇప్పటినుంచి పని మొదలుపెట్టి సాయంత్రం వరకు చేస్తే సాయంత్రానికి అన్నం పెడతా. అలాగే వస్తాను, కాని నా అన్నంతో పాటు నా ఆవుకి ఇంత మేత ఇస్తానంటే వస్తానయ్యా. నీకు తిండి పెట్టడమే గొప్ప విషయం, నీ ఆవుకి మేత వెయ్యాలా? ఏమీ లేనివాడివి పిలిచి జాలిపడి పని ఇస్తానంటే అన్నీ మూసుకునొచ్చి పని చేయడం మానేసి ఆవుకి గడ్డి కావాలి అంటూ షరతులు పెడతావా? మళ్ళీ చెప్తున్నా, పనికొస్తే సాయంత్రానికి తిండి పెడతా, ఆలోచించుకో. ఆలోచించుకోవడానికి ఏమీ లేదయ్యా. మీ దగ్గరికి క్రితంసారి వచ్చినప్పుడే పాచిపోయిన అన్నం ఇచ్చావు, అది నీకు కూడా తెలుసు. నేనేమీ మాట్లాడలేనని అలా చేశావని కూడా తెలుసు. కానీ ఆ రోజు నా ఆవుకి నీ పొలం పక్కన ఉన్న బీడు భూమిలో మేత దొరికింది కాబట్టి అదే చాలనుకున్నాను. ఇప్పుడు దానికి మేత లేదంటే నేను పనిచేయడం దేనికి? పాచిపోయిన తిండి కోసమా? నేను రాలేనయ్యా
అంటూ ఆవుని తోలుకొని అడవి దారి పడతాడు రాములు.
అరేరే, అనవసరంగా నోరు పారేసుకున్నానా? వీడైతే చిల్లిగవ్వ కూడా అడగకుండా పనిచేసేవాడు. ఇప్పుడు వేరే వాళ్ళని పనికి పిలిస్తే డబ్బులు ఇవ్వాల్సి వస్తుందే. నోరు జారకుండా ఉండవలసింది
అనుకుని తిరిగి వెళ్ళిపోతాడు చలపతి. రాములు అక్కడక్కడా గడ్డి కనిపించడంతో తన ఆవుని ఆ గడ్డి ఉన్న చోటుకి తీసుకుని వెళ్లి వదిలేస్తాడు. అడవిలో తనకేమైనా ఆహారం దొరుకుతుందేమో అని చూస్తూ ఉంటాడు రాములు. కూసంత దూరం వెళ్ళి ఒక చెరువులో నీళ్లని తీసుకుని తాగుతాడు.
ఆహా, అడవి తల్లి అని అందుకే అంటారేమో. దాహం వేయగానే నీళ్లు, పొట్టచేత పట్టుకునొచ్చిన వాళ్ళకి ఆహారం ఇస్తుంది. ఒక తల్లికి తన బిడ్డల ఆకలి తీర్చడం తప్ప ఇంకేం తెలుసు? తెలిసినా ఆనందాన్ని కూడా ఇవ్వవేమో
అని అనుకుంటూ అడవిలో తిరుగుతూ ఉండగా ఒక చెట్టు కనిపిస్తుంది. చెట్టుకున్న పళ్ళు కోసుకుందాం అనుకుని వెళ్తుండగా ఒక స్వామీజీ ధ్యానంలో ఉండడం గమనిస్తాడు.
ఇప్పుడు నేను ఆ చెట్ల పండ్లు కోసుకుంటే స్వామీజీకి ధ్యానభంగం కలుగుతుందా? సరే, ఆయనకి ఇబ్బంది కలగకుండా పండ్లు కోసుకుంటాను. అలాగే ఆయన ముందు కొన్ని ఉంచేసి వెళ్తే ఆయన ధ్యానం నుంచి బయటికి రాగానే ఆహారం కోసం వెతికే పని ఉండదు
అని అనుకుని నెమ్మదిగా పండ్లు కోసుకుంటూ ఉండగా ఒక పులి తమవైపే వస్తుందని గమనిస్తాడు రాములు. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో తన ఆవు దగ్గరికి వెళ్లి దాన్ని తీసుకుని పారిపోబోతాడు. కాని వెంటనే అక్కడే ఉన్న స్వామీజీ గుర్తుకు రావడంతో అక్కడికొస్తాడు. అప్పటికే ఆ పులి స్వామీజీని గాయపరిచి ఉంటుంది. స్వామీజీ భయంతో చెట్టుచాటున దాక్కుని ఉంటాడు. రాములు నెమ్మదిగా పులి కంట పడకుండా స్వామీజీ దగ్గరికి వెళ్ళి,
అయ్యా, నా శాయశక్తులా మిమ్మల్ని కాపాడ్డానికి ప్రయత్నిస్తాను.
అయినా మీకు కూడా శక్తులుంటాయి కదా, వాటితో మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు కదా. మా శక్తులు మమ్మల్ని మేము కాపాడుకోవడానికి పనికిరావు, అవతలి వారికి సహాయం చేయడానికి తప్ప.
అని అంటుండగానే పులి వాళ్లవైపే వస్తున్నట్టు అర్థమవుతుంది వాళ్లకి. వెంటనే రాములు తన ఆవుని గట్టిగా పిలవడంతో aavu పులికి రాములికి మధ్యలోకి రావడంతో పులి aavu మీద దాడిచేసి తినేసి వెళ్ళిపోతుంది. పులి వెళ్ళిపోయిన తర్వాత రాములు తన ఆవుని తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటాడు.
నాయనా, అంత ప్రేమ ఉన్న ఆవుని ఎందుకు నాకోసం బలిచేశావు? స్వామి, మీలాంటి వాళ్ళు కారణజన్ములు. మీరు సమయ సందర్భాలను బట్టి ఎవరికో ఒకరికి ఏదేదో ఒక సాయం చేస్తుంటారు. నాలాంటివాడు దేనికి పనికిరానివాడు. ప్రతి పూటా తిండి కోసం తప్ప ఇంక దేనికి బ్రతకడం లేదు నేను. పులి ఆకలికి నేనే బలవ్వాలని అనుకున్నాను. కాని నేను లేకుండా నా aavu బ్రతకలేదు. నేను చనిపోయి దాన్ని కష్టాలు పెట్టడం ఇష్టం లేక ఇలా చేశాను. నా తెలివిలేని మెదడుకొచ్చిన ఆలోచనయ్యా ఇది. ఇది తప్పో ఒప్పో కూడా నాకు తెలియదు. ఆ సమయంలో అలా తోచింది చేశాను. ఇప్పుడు బాధపడుతున్నాను. నాయనా, నువ్వేమీ బాధపడకు. నా శక్తులతో ఈ ఆవుని మళ్లీ బ్రతికిస్తాను. కాని పూర్వంలా మీరు ప్రతిపూటా కష్టపడవలసిన అవసరం లేదు. నీ ఆవుని అడిగిన కోరికలన్నీ తీర్చే కామధేనువుగా చేస్తాను. తననెవరైనా ఏదైనా కోరుకుంటే సరైన కోరిక కాదా అని ఆలోచించి వరమిచ్చే శక్తి కూడా ఇస్తాను.
అని చనిపోయి పడి ఉన్న ఆవుని మళ్లీ బ్రతికిస్తాడు స్వామీజీ తన శక్తితో. రాములు తన ఆవుని తీసుకుని ఇంటికి వెళ్తాడు. తర్వాత రోజు ఊరి పెద్దకు చెప్పి ఊరందరినీ ఒకచోట సమావేశపరుస్తాడు.
అయ్యా ఊరి పెద్దగారు, మీరు పిలిచారని మేము పనులన్నీ మానుకొనొచ్చాం. ఆ విషయం ఏంటో త్వరగా చెప్తే మా పనుల్లోకి మేము వెళ్తాం. కంగారు పడకు చలపతి, రాములు ఏదో ముఖ్యమైన సమాచారాన్ని తీసుకొచ్చాడంటే నేను ఈ అత్యవసర సమావేశం ఏర్పాటు చేశాను. రాములు, నువ్వు చెప్పదలుచుకుందేంటో అందరికీ చెప్పు.
రాములు ముందు రోజు జరిగిన విషయాన్నంతా అందరికీ చెప్తాడు.
ఇప్పుడు ఈ కామధేనువుతో మనం మనకేదైనా సమస్య ఉంటే తీర్చుకోవచ్చు. ఓహో అలాగా, అయితే నాకు బండెడొడ్లు, మూటల కొద్దీ డబ్బు కావాలి, ఇప్పుడే ఇవ్వమని చెప్పు. అయ్యా, అది అత్యాశ కోరికయ్యా, అలాంటివివ్వదు. న్యాయమైన కోరికలు మాత్రమే తీరుస్తుంది. అయ్యా, వీడు పోటకి గతిలేనోడు, వీడు మాయ aavu కామధేనువు అని ఏదో మాయమాటలు చెప్పి మనల్ని మోసం చేసి డబ్బో ఇంకేదైనా పొందాలని ఆశపడుతున్నాడు. ఇలాంటి వాడి మాటలు మీరు నమ్మి ఇక్కడి వరకు మమ్మల్ని పిలిపించారు చూడు. ఇక్కడే వాడు వాడి పథకంలో ఒక అడుగు ముందేసినట్టే.
కాదని రాములు ఎంత వారిస్తున్నా వినకుండా అందరూ రాములుని తిట్టేసి వెళ్ళిపోతారు. రాములు తన ఆవుకి ఎలాగోలా మేత వేస్తూ దొరికిన రోజున తింటూ దొరకని రోజున పస్తులుంటూ గడుపుతూ ఉంటాడు. అలా కొద్ది రోజులు గడిచిపోతుంది. ఊరికి ఎన్నడూ లేనివిధంగా కరువు ముంచేస్తుంది. ఎక్కడ చూసినా చుక్క నీరు కూడా దొరకటం లేదు.
ఊరి ప్రజలందరూ చెరువు దగ్గర నీటికోసం పడిగాపులు కాస్తున్నారు. ప్రజలందరూ ఇంత తీవ్ర ఇబ్బంది ఎదుర్కోవడం చూసిన రాములు కామధేనువు దగ్గరకు వెళ్లి దండం పెట్టి,
అమ్మా కామధేనువు, ఇప్పుడు నీ అవసరం మాకొచ్చింది. నువ్వు తప్ప ఈ సమస్య ఎవరూ తీర్చలేరు. ఎలాగైనా ఊరి ప్రజలను కాపాడు తల్లి.
అనగానే aavu నెమ్మదిగా నడుస్తూ వెళ్తూ ఉంటుంది. రాములు aavu వెంటే వెళ్తుంటాడు. అలా aavu ఊరి చెరువు దగ్గరికి వెళ్లి చెరువు పక్కన నిలబడుతుంది. తన పొదుగునుంచి ధారాళంగా నీళ్లు వస్తూ ఉంటాయి. అలా కొద్దిసేపట్లోనే ఆ చెరువంతా నిండిపోతుంది. తరువాత కొంతసేపటికి అక్కడికి చేరుకున్న ఊరి ప్రజలు చెరువు నిండా నీళ్లుండడం చూసి ఆశ్చర్యపోతారు.
ప్రజలారా, ఇప్పటికైనా నమ్ముతారా? ఇదంతా చేసింది ఈ కామధేనువే.
అబ్బా, చాలించు నీ కోతలు. కాస్త చెప్పినా నమ్మేలా ఉండాలిరా. aavu ఈ చెరువులో నీళ్లు నింపిందా? భలే చెప్తావురా ఇలాంటి అసాధారణ విషయాలు చాలా సాధారణంగా. ఇదంతా ఆ దేవుడి దయ. మేము దేవుడికి పెట్టుకున్న మొర ఆలకించి ఇలా కనికరించి ఉంటాడు. దేవుడి సాయాన్ని కూడా నువ్వే చేశానని చెప్పుకుందాం అనుకుంటున్నావా? పోరా అని అంటుంది రంగమ్మ. రాములు ఏమీ మాట్లాడకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
ఈ ఊరి ప్రజలకి నిజం చెప్పడం కంటే సమస్య ఏదైనా ఉంటే తీర్చడమే నాకు ముఖ్యం. వాళ్ళు నన్ను ఏమైనా అనుకోని వాళ్లకు సహాయం చేయడమే నాకు ముఖ్యం. ఇక నుంచి ఇది కామధేనువు అని ఎవరికీ నిరూపించవలసిన పనిలేదు. నా పని నేను చేసుకుపోతే చాలు.
అని అనుకుంటాడు రాములు. ఆ రోజు నుంచి ఇంకా ఎక్కడా కూడా తన దగ్గర ఉన్న కామధేనువు గురించి ఎవరికీ చెప్పేవాడు కాదు. కాని ఎక్కడ ఎవరికి ఏ అవసరం ఉన్నా అక్కడికి వెళ్లి ఆ కామధేనువు సహాయంతో సమస్యలు పరిష్కరిస్తుండేవాడు. అలా ఊరిలో అందరికీ సహాయం చేసినా కూడా ఎవరికీ తెలియకుండా అందరితో మాటలు పడుతూనే ఉన్నాడు రాములు. భైరవపురం అనే గ్రామంలో లక్ష్మయ్య అనే వడ్డీల వ్యాపారి ఉండేవాడు. అతనికి ఎంత ఆస్తి ఉన్నా ఇంకా కావాలి అని కోరిక ఉండేది. అవసరం కోసం తప్పక తన దగ్గరికొచ్చిన వాళ్ల దగ్గర అధిక వడ్డీలు వసూలు చేసి డబ్బు సంపాదిస్తుండేవాడు. ఒకరోజు ఇంట్లో ఒంటరిగా కూర్చుని,
మొన్న చంద్రయ్య తన పంటంతా పాడైపోయింది, చేతిలో రూపాయి లేదు అని బాధపడుతుంటే చూశానే. ఇంకా నా దగ్గరికి రాలేదేంటి? డబ్బుతో అవసరం ఉన్నప్పుడే కదా నేను గుర్తుకొచ్చేది. సరే, సాయంత్రం వరకు చూసి నేను వెళ్తాన్లే చంద్రయ్య దగ్గరికి.
అని అనుకుని ఇంకా ఊరిలో మిగతా వాళ్ల గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అలా ఉన్న కాసేపటికే చంద్రయ్య లక్ష్మయ్య దగ్గరకొచ్చాడు.
అయ్యా, నా పంటంతా మొన్నొచ్చిన వరదల్లో కొట్టుకుపోయిన సంగతి మీకు తెలిసిందే కదా. నా కుటుంబాన్ని గడుపుకోవడానికి నా దగ్గర అనా పైసా లేదు. మీరేమన్నా వడ్డీకి డబ్బులిస్తారేమో అని వచ్చాను.
ఓ, తప్పకుండా ఇస్తాను చంద్రయ్య. కానీ నీకు తెలిసిందే కదా, ఈ మధ్య వడ్డీ రేట్లు బాగా పెరిగాయి. దానికి నీకు సరే అయితే తప్పకుండా ఇస్తాను. అయ్యా, నా పరిస్థితి చూసి కాస్త కనికరించండయ్యా. సరే అయితే నీకు మొదటి వారం రూపాయి వడ్డీ లేకుండా డబ్బులిస్తాను. ఆ వారం రోజుల్లో నువ్వు నా డబ్బు నాకు వాపసిచ్చావనుకో, నీకు వడ్డీ లేనట్టే
అని చెప్పి చంద్రయ్య అడిగిన డబ్బు చేతిలో పెట్టి పంపిస్తాడు. డబ్బు తీసుకుని వెళ్ళిన చంద్రయ్య నేరుగా ఇంటికి వెళ్ళి తన భార్యకిస్తాడు. అప్పు చేయకూడదు అనుకున్నాం కాని తప్పలేదు. సరే, ఇక ఆలస్యం వద్దు, పదండి, నేరుగా పొలం దగ్గరికి వెళ్ళి ఈ రోజు నుంచే పని మొదలు పెడదాం అని ఇద్దరూ కలిసి పొలానికి వెళ్తూ ఉంటారు. అలా కొంత దూరం వెళ్లేసరికి అడవి మార్గంలో ఒక బాతు కనిపిస్తుంది. ఏంటండి ఈ బాతు ఉలుకు పలుకు లేకుండా పడిపోయింది, పైగా కాంతివంతంగా ఉంది, చూద్దాం పదండి అని బాతు దగ్గరికి వెళ్తారు. బాతుని తమ వెంటే తీసుకుని వెళ్తారు. పొలం దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ల పనుల్లో వాళ్లు నిమగ్నమై ఉండగా ఎవరో మాట్లాడినట్టు వినిపిస్తుంది.
సుశీల, ఎవరో పిలుస్తున్నట్టున్నారు చూడు.
ఇక్కడెవరూ లేరు. పిలిచేది ఎవరో కాదు, మీరు మీ చేతుల్లో తీసుకొనొచ్చిన బాతుని అని అనగానే ఇద్దరూ ఆశ్చర్యపోతూ బాతు దగ్గరికి వెళ్తారు. నేను మాయాబాతుని. నేను రోజూ గుడ్డు పెట్టినప్పుడు ఒకే ఈకని వదుల్తాను. అది బంగారు ఈక. ఇలా అవసరాల్లో ఉన్నవారికి నా ఈకనిచ్చి సహాయం చేస్తుంటాను
చాలా సంతోషం. దేవుడు మా మొర ఆలకించినట్టున్నాడు, అందుకే నిన్ను పంపాడు
అని మాట్లాడుతూ ఉండగానే బాతు ఒక గుడ్డు పెడుతుంది. వెంటనే తన ఒంటి నుంచి ఒక ఈక రాలి బంగారు ఈకగా మారిపోతుంది. ఈ ఈకని వాడుకొని నీ అవసరాలు తీర్చుకో అని అనగానే ఆ ఈకని తీసుకుని నేరుగా లక్ష్మయ్య దగ్గరికి వెళ్తాడు.
అయ్యా, ఇదిగో బంగారు ఈక. దీంతో మీకు నేనివ్వవలసిన అప్పు తీరింది అనుకుంటున్నాను. ఇక వెళ్ళి వస్తాను
అని చెప్పి ఆ ఈకని లక్ష్మయ్యకిచ్చేసి వెళ్ళిపోతాడు.
ఈ బంగారు ఈక వీడికెక్కడ్నుంచొచ్చిందో ఈరోజే తెలుసుకుంటా
అని చంద్రయ్య వెంటే వెళ్తుంటాడు లక్ష్మయ్య.
మాయాబాతు, నీ వల్ల నా అప్పు తీరింది. ఈ రోజు నుంచి నీ బంగారు ఈకతో నాకక్కర్లేదు. కాని నువ్వు నాతో ఉంటే అదే చాలు. నువ్వున్నావన్న ధైర్యంతో ఏ పనైనా చేస్తాము.
ఈ మాటలు దొంగచాటుగా వింటున్న లక్ష్మయ్య ఇలా అనుకుంటాడు.
అంటే వీడికి బంగారు ఈక ఇచ్చేది మాయాబాతన్నమాట. ఈ బాతునెత్తుకుని వెళ్తే ఊరి మొత్తానికి ఒకేసారి అప్పిచ్చేంత డబ్బు సంపాదించుకోవచ్చు.
అని అనుకుంటాడు. చంద్రయ్య, సుశీల సాయంత్రం అవ్వగానే బాతుని తీసుకుని పొలం నుంచి ఇంటికి వెళ్తారు. భార్యాభర్తలిద్దరూ తమ తమ పనుల్లో ఉండగా లక్ష్మయ్య ఇదే సరైన సమయం అనుకుని బాతు దగ్గరికి వెళ్లి ఎత్తుకెళ్లడానికి ప్రయత్నిస్తాడు. ఇంతలో చంద్రయ్య అది చూసి,
లక్ష్మయ్య గారు, ఏంటి మీరు చేస్తున్న పని? ఆ బాతు నాది. ఈ మాయా బాతుని నీ దగ్గర పెట్టుకుని నాటకాలాడుతున్నావా? ఇది నా దగ్గర ఉంటే ఊరంతా నా కాళ్ల దగ్గర పడి ఉంటుంది. దేన్ని ఎలా వాడుకోవాలో తెలియని వాడి దగ్గర ఎంత గొప్ప విలువైన వస్తువున్నా కూడా లాభం లేదు
అని అంటుండగానే సుశీల కర్రతో లక్ష్మయ్యని కొట్టడానికి రాగానే చంద్రయ్య ఆపుతాడు. లక్ష్మయ్య మాత్రం వాళ్ళిద్దరినీ కట్టేసి మాయాబాతుని తీసుకుని వెళ్ళిపోతాడు. తన ఇంటికి వెళ్ళిన తర్వాత బాతుని పట్టుకుని,
నీ ఈకలు బంగారమని ఆ పిచ్చోడికి తెలిసినా ఒక్కో ఈక మాత్రం తీసుకుంటున్నాడు. నేను వాడిలా తెలివి తక్కువవాణ్ణి కాదు. నీ అన్ని ఈకలు కావాలి. ఈరోజొక్కరోజులోనే కోటీశ్వరుణ్ణి అయిపోతా
అని ఈకలు పీకడానికి చూస్తాడు. వెంటనే బాతు పెద్ద బాతుగా మారిపోతుంది. ఒరే పిచ్చివాడా, నేను నీలాగే స్వార్థంతో ఆలోచించి ఒక ముని శాపం వల్ల ఇలా బాతులా మారిపోయి జీవిస్తున్నాను. ఎప్పుడైతే నిస్వార్థమైన వాడిని కలిసి వాడితో ఉంటూ వాడి అవసరాలు తీరుస్తానో అప్పుడు నాకు శాప విమోచనం కలుగుతుంది అని ఆ ముని చెప్పాడు. సరిగ్గా ఈరోజు చంద్రయ్య వల్ల శాప విమోచనమవుతుంటే నువ్వు తీసుకునొచ్చావు అని సాధారణ మనిషిలా మారిపోతుంది ఆ బాతు.
నన్ను నువ్వు నీ స్వార్థానికి వాడుకోవాలని చూశావు కదా, అందుకే ఇప్పుడు నువ్వు బాతులా మారిపోతావు. నువ్వెవరికైనా నిస్వార్థంగా సహాయం చేసినప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది. అప్పటి వరకు ఇలా బాతులా జీవించాల్సిందే
అని చెప్పి ఆ వ్యక్తి బాతుతో చంద్రయ్య ఇంటికి వెళ్తాడు.
బాబూ, ఎవరు మీరు? ఇలా మా ఇంటికొచ్చారేంటి? నేను పక్క ఊరి వ్యక్తిని. మీ ఊరి లక్ష్మయ్యతో పని ఉండి ఇక్కడికొచ్చాను. నేను రాగానే ఈ బాతుని నా చేతుల్లో పెట్టి మీ పేరు చెప్పి ఆయన మాయమైపోయాడు. అందుకే ఈ మాయాబాతుని మీ దగ్గరకు తీసుకునొచ్చాను. ఇదేదో మాయాబాతులా ఉందేంటి? అవునయ్యా, నాకు మొన్న దొరికింది. నా అవసరాలు తీర్చింది. ఇప్పుడు నాకు ఈ మాయాబాతుతో అవసరమేమీ లేదు. మీకేదైనా అవసరం ఉంటే తీసుకుని వెళ్ళండి, లేదంటే ఊరి పెద్దకిచ్చేయండి. ఆయనే ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకిచ్చేస్తాడు.
అని అంటాడు. ఆ వ్యక్తి మాయాబాతుని తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.